Hi hello friends, welcome back to MS4 Vlogs. ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో మీరంతా మన వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి కాశీకి వెళ్తున్నాము. ఈ కాశీలో మనమైతే ఎలా దర్శించుకోవచ్చు, కాశీలో ప్రస్తుత పరిస్థితి ఏ విధంగా ఉంది, మేము వెళ్ళినాడు అనేటువంటిది ఈ వీడియో ద్వారా నేను మీకు పూర్తిగా చూపించడం జరుగుతుంది. ప్రయాగ్రాజ్లోనైతే మేము పుణ్యస్నానం ఆచరించిన తర్వాత రాత్రి 12 గంటలకైతే మా జర్నీని అయితే స్టార్ట్ చేసాము. రాత్రి 12 గంటలకు జర్నీ స్టార్ట్ చేస్తే కాశీకి వచ్చేసరికి ఉదయం 8 గంటలకైతే చేరుకున్నాము. మాకు దాదాపు ఒక 8 గంటల సమయం అయితే తీసుకుంది. 120 కిలోమీటర్లకే 8 గంటల సమయం ఎందుకు తీసుకున్నది అంటే, మనకు వచ్చే రూట్లోనైతే ఫుల్ ట్రాఫిక్ జామ్ అయితే ఉంది. దీనివల్లే మాకు ఎక్కువ సమయం అయితే తీసుకుందని చెప్పేసి చెప్పొచ్చు. కాశీలో ఎక్కువ మంది ఉన్నారు మరియు ట్రాఫిక్ జామ్ ఉంది, దర్శనానికి లేట్ అవుతుందని చెప్పేసి చాలామంది చెప్పారు. కానీ పుణ్యస్నానం ఆచరించిన వాళ్ళు కాశీలో ఉన్నటువంటి జ్యోతిర్లింగాన్ని దర్శించుకుంటే మంచి పుణ్యఫలం వస్తుందని చెప్పి చెప్పడంతో అయితే మేమైతే కాశీకి రావడం జరిగింది. కాశీకి వచ్చిన తర్వాత హరిశ్చంద్ర ఘాట్ దగ్గరికైతే వచ్చేసి మేము ఈ గంగా స్నానాలు అయితే చేయడం జరిగింది. గంగా స్నానం చేసిన తర్వాత దర్శనం కోసం అయితే బయలుదేరాము. చూడొచ్చు, ఈ హరిశ్చంద్ర ఘాట్ వద్ద అఘోరీలు అనేటువంటి వాళ్ళు ఇలా గుడారాలు వేసుకొని కూర్చొని వారి సాధనలో వారు నిమగ్నమై ఉన్నారు. వచ్చిపోయే భక్తులను దీవిస్తూ వారి దగ్గర నుంచి అయితే అంతో కొంత డబ్బులను అయితే తీసుకుంటున్నారు. చాలామంది అయితే మన స్వామీజీలను అయితే, ఈ అఘోరీ స్వామీజీలను అయితే దర్శించుకుంటున్నారు. ఇక్కడికి విదేశీ భక్తులు కూడా వచ్చారు. చూడొచ్చు మనము, విదేశీ భక్తులు కూడా వచ్చి ఈ హరిశ్చంద్ర ఘాట్ని అయితే మొత్తం వాళ్ళు పరిశీలించారు. ఈ హరిశ్చంద్ర ఘాట్లో అక్కడ ఈ ఎవరైనా చనిపోతే, అంటే ఈ ఏరియాలో ఎవరైనా చనిపోతే ఇక్కడనే దహనం చేస్తారట. అందుకే చూడొచ్చు, అక్కడికి ఒక శవాన్ని కూడా తీసుకొచ్చారు హరిశ్చంద్ర ఘాట్ వద్దకి. మరోవైపున పిండ ప్రదానాలు చేసేందుకైతే తెలుగువారైతే ఇక్కడ ప్రత్యేకంగా పూజలు చేసి పిండ ప్రదానాలు చేసేందుకైతే రెడీగా ఉన్నారు. నది స్నానం చేసిన తర్వాత మేము మంచిగా రెడీ అయిపోయి బొట్లు మరియు విభూతి తిలకధారణ చేసుకొని అయితే మంచిగా ఓ లుక్ వేసుకున్నాము, పోజిచ్చుకున్నాము.
అంటే ఈ కాశీకి వచ్చిన వాళ్ళైతే ఫస్ట్ కాలభైరవుని అయితే దర్శించుకోవాలని చెప్పేసి చెప్పారు. కాబట్టి కాలభైరవ దర్శనం కోసం అయితే మేము ఒక ఆటోని మాట్లాడుకొని ఆటోకు 300 రూపాయలు ఛార్జ్ తీసుకోవడం జరిగింది. అంటే మేమున్న ప్లేస్ నుంచి ఈ కాలభైరవ టెంపుల్ దగ్గరికి వెళ్ళడానికి 300 రూపాయలు ఛార్జ్ అయితే తీసుకున్నాడు. అక్కడ నుంచి మళ్ళీ కొద్ది దూరం నడిస్తే మనము కాలభైరవ టెంపుల్కి పోవచ్చు. ఎందుకంటే హెవీ ట్రాఫిక్ జామ్ వల్ల, అంటే ఎక్కువ మంది భక్తులు ఉండడం వల్ల డైరెక్ట్ ఆటోలో అయితే మనకు అక్కడికి వెళ్ళడం లేదు. మధ్యలో స్టాప్ల ద్వారానైతే మనం అక్కడికి వెళ్ళొచ్చు. మేము ఇలా నడుస్తూ ఉంటే ఇంజిన్ పార్ట్స్ తోటి తయారు చేసినటువంటి ఈ ఆవు రూపం అయితే మాకు దర్శనం ఇచ్చింది. చూడొచ్చు, ఇంజిన్ పార్ట్స్ తోటి అయితే ఆవుని తయారు చేశారు. అలాగే కాలభైరవ మందిరం కూడా చేరుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి చూసేసరికి మా ఆశలు నిరాశ అయిపోయాయి. ఎందుకంటే ఎక్కువ మంది ట్రాఫిక్లో ఉన్నారు. అలాగే స్వామివారి దర్శనం కోసం అయితే ఒక 2 కిలోమీటర్ల మేర లైన్ అయితే ఉంది. ఓవరాల్గా చూడొచ్చు, ఇక్కడ కాలభైరవ మందిరం వద్ద కూడా ఒక సుమారు 5 నుంచి 6 గంటల దర్శనం కోసం అయితే సమయం పడుతుందని చెప్పేసి అని అక్కడి వారిని అయితే చెప్పారు. సో ఇక్కడ నుంచి చేసుకోకుండా నేరుగా కాశీ విశ్వనాథ్ మందిర్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇగో దారి మధ్యలో ఒక ఆమెనైతే టాటూ వేయించుకుంటూ ఇలా అవస్థలు అయితే పడుతుంది, చూడొచ్చు. కాశీ విశ్వనాథ్ మందిర్ వెళ్తున్నటువంటి వేలో అయితే ఇలా భారీ కేట్లతోనైతే దర్శనం కోసం అయితే బారికేట్లలో భక్తులైతే వేచి ఉన్నారు. వారిని అడిగితే సుమారు మీరు ఎన్ని గంటల నుంచి వెయిట్ చేస్తున్నారంటే మేము ఒక 5-6 గంటల నుంచి అయితే ఈ లైన్లోనే ఇక్కడే వెయిట్ చేస్తున్నాము అని చెప్పి చెప్పారు. మరి ఓవరాల్గా ఎంత సమయం పడుతుంది అని చెప్పేసి వారిని అడిగితే 10 నుంచి 12 గంటల సమయం అయితే పడుతుంది అని చెప్పి చెప్పారు. ఈ కాశీ విశ్వనాథ్ దర్శనానికైతే సుమారు 5 గేట్ల ద్వారానైతే భక్తులను దర్శనానికైతే పంపుతున్నారు. మనమైతే ఇప్పుడు 4th gate ద్వారానే ఉన్నాము. 4th గేటుకు వెళ్ళేటువంటి ద్వారంలోనైతే మనం ఉన్నాము. ఇక్కడ చూడొచ్చు ఎంత రద్దీ ఉన్నదో. ఈ ఇంత రద్దీలో ఇసుకేస్తే రాలనంత జనాల మధ్య ఈ భారీ సంఖ్యలోనైతే వీళ్ళు భక్తులు దర్శనం కోసం అయితే నిల్చొని ఉన్నారు. ఈ భారీ సంఖ్యలో వచ్చినటువంటి భక్తులకైతే ఇక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేవని చెప్పి చెప్పుకోవచ్చు. క్యూ లైన్లో సుమారు 3-4 గంటల నుంచి నిల్చుని ఉన్న వారికి టాయిలెట్ కానీ, వాష్రూమ్ ప్రాబ్లమ్స్ కానీ, అలాగే వాటర్ కానీ అక్కడ ఎలాంటి ఫెసిలిటీస్ లేవని చెప్పి చెప్పొచ్చు. చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి అని వారు అన్నారు. కానీ మేము ఎలాగైనా కాశీ విశ్వనాథుని దర్శనం చేసుకోవాలి కాబట్టి అందుకే ఈ లైన్లో ఉన్నామని చెప్పేసి అని వారు మనతో తెలియజేయడం జరిగింది. ఇదే కాశీ విశ్వనాథ్ ధామ్ యొక్క ప్రధాన గేటు.
మనకు కనపడేటువంటి లింగమే జ్యోతిర్లింగము. ఈ జ్యోతిర్లింగాన్ని దర్శించుకోవడానికే మనము లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ బయట కూడా స్క్రీన్ల ద్వారా స్వామివారిని మనకు చూపిస్తున్నారు. అక్కడ కూడా మొక్కి మన మొక్కుని తీర్చుకోవచ్చు. ఇప్పుడు మనం గేట్ నెంబర్ 3 ద్వారానైతే నడుచుకుంటూ వెళ్తున్నాము. చూడు, ఈ జనాల్ని చూపించడానికైతే చూడొచ్చు ఏ విధంగా లైన్లలో నిల్చున్నారో అనేటువంటిది మీకు అర్థమవుతుంది. ఇసుకేస్తే రాలనంత జనము. ఇందాక చూపించినటువంటి గేట్ నెంబర్ 4లో ద్వారానైతే అక్కడ ఒక 2-3 కిలోమీటర్ల నుంచి భక్తులు లైన్లో నిల్చున్నారు. ఈ గేట్ నెంబర్ 3 ద్వారా కూడా సుమారు 2 కిలోమీటర్ల మేరనైతే లైన్లో నిల్చున్నారు. ఇది గేట్ నెంబర్ 2. ఇదైతే చాలా చిన్న సందు లెక్క ఉంటుంది. ఈ సందులో నుంచి అయితే మనము స్వామివారిని దర్శించుకోవడానికి అనుమతిస్తారు. చూడొచ్చు, ఈ ఇక్కడ కూడా ఈ ఇందులో నుంచి కూడా మనకు దర్శనానికి అయితే వెళ్తున్నారు. సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అయ్యే గంగాహారతి కోసం అయితే నేను ఒక ఘాట్ని ఎంచుకోవడం జరిగింది. ఆ ఘాట్ దగ్గరికి ఇప్పుడైతే వెళ్తున్నాను. చూడొచ్చు, ఈ ఘాట్ దగ్గర కూడా హెవీ రష్ అనేటువంటి ఉన్నది. ఈ పడవలలోనైతే ఈ ఉన్నటువంటి 60 అంటే కాశీలో ఉన్నటువంటి 64 ఘాట్స్ని దర్శించుకునేందుకైతే వీళ్ళు పడవలలో ప్రయాణిస్తూ 64 ఘాట్లనైతే సందర్శిస్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ కూడా గంగాహారతి కోసం అయితే సిద్ధంగా భక్తులైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. మహాకుంభమేళ ద్వారానైతే ప్రయాగ్రాజ్కు వెళ్ళి పుణ్యస్నానాలు చేస్తున్నటువంటి వారైతే ఈ కాశీలో దర్శించుకునేందుకు రావడంతో అయితే కాశీలోనైతే ఎక్కడికక్కడ కిక్కిరిసిపోయింది. ఓవరాల్గా చూడొచ్చు ఎంత జనాలు ఉన్నారో. ఈ బోట్లలో కూడా మనం జర్నీ చేయడానికి మాత్రము మినిమము అంటే ఇంతకన్నా ముందు గతంలో 100 నుంచి 200 రూపాయలు తీసుకునేవారు. ఇప్పుడు ఏకంగా 500 పైననే మనతోటైతే బేరం ఆడుతున్నారు. 500 పైననే తీసుకొని నేను కూడా ఈ బోట్ని ఎక్కి ఈ 64 ఘాట్స్ని అయితే వీక్షించడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడ గంగాహారతి కోసం అయితే వేలాది మంది అయితే భక్తులు ఇక్కడ వేచి చేస్తున్నారు. చూడొచ్చు, ఇసుకేస్తే రాలనంత జనము. బోట్లోనైతే మనకు తెలుగు వాళ్ళు, మన నిజామాబాద్కి సంబంధించినటువంటి వాళ్ళైతే కలిశారు. మనం గంగాహారతి కోసం అయితే గంగాహారతిని దగ్గరగా చూడడానికి కోసం అయితే ఈ బోట్ని ఎక్కాము. కానీ ఈ బోట్ని ఎక్కడం వల్ల మేమైతే గంగాహారతిని చూడలేకపోయాము దగ్గర నుంచి. అంటే గంగా మనకి బోట్ రైడ్ అనేటువంటిది 6 గంటలకు స్టార్ట్ చేసి నేను ఓవరాల్గా చూపించుకొచ్చి ఈ గంగాహారతి సమయానికి మిమ్మల్ని దగ్గరగా ఉంచుతానని చెప్పేసి అని బోట్ అతను చెప్పాడు. కానీ అక్కడికి మేము వచ్చేసరికి అక్కడ నుంచి ఎలాంటి బోట్ కదలలేదు. కానీ మాకు ముందుకు పోయడానికి ఛాయిస్ లేక మేము దూరం నుంచే ఈ గంగాహారతిని అయితే చూడడం జరిగింది. 64 ఘాట్స్ని అయితే ఓవరాల్గా అతను ఒక్కొక్క ఘాట్స్ పేరు చెప్తూ అక్కడ ఉన్నటువంటి విశిష్టతను అయితే వివరిస్తూ ఈ ఘాట్స్ గురించి అయితే మాకు వివరించడం జరిగింది. చూడొచ్చు, ఇక్కడికి 7:30కి రాగానే గంగాహారతి క్లోజింగ్ టైం అయితే అయింది.
మనకు దూరం నుంచే ఈ గంగా హారతిని అయితే వీక్షించడం జరిగింది. గంగా హారతిని ఎవరైనా మేము దగ్గరుండి వీక్షిస్తామనుకుంటే ఈ దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఆ దశాశ్వమేధ ఘాట్ దగ్గరనే కూర్చొని చూడండి. ఈ పడవలలో ఎక్కి అలా విహరించి మేము చూస్తామంటే అది మీకు దగ్గరగా కనబడదు. గంగాహారతిని కాశీలోనైతే 3 ఘాట్లలో ఇవ్వడం జరుగుతుంది. ఈ 3 ఘాట్లలో కూడా మేము ఈ బోట్ నుంచి చూసినట్టయితే ఎక్కువ జనాలు అయితే దశాశ్వమేధ ఘాట్ వద్దనే ఉన్నారు. ఈ దశాశ్వమేధ ఘాట్ దగ్గరనే.